హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఉదయాన్నే కార్తీక దామోదరం దీపం అయితే నీటిలో విడిచిపెట్టుకున్నాను. కార్తీక దామోదరానికి అయితే పూజ అయితే చేస్తున్నానండి. ఇలా తులసమ్మ దగ్గరే వదిలేస్తాను. ఇంకా ఒక ప్లేట్లో నీళ్ళు వేసుకొని, అలాగే ఈరోజు కోటి సోమవారం పూజ కదా, చాలా మంచిదండి, చాలా విశిష్టమైన రోజు ఈరోజు. ఈ వ్రతం కానీ చేస్తే, అదే ఉపవాసం ఉండి పూజ కానీ చేస్తే కోటి సోమవారాలు చేసే ఫలితం ఉంటుందట ఈరోజు. చాలా చాలా మంచిది ఈరోజు వచ్చి. నేనైతే ఇంకా మామూలుగా అయితే పూజ అయితే చేసుకున్నాను కదా, ఈ పూజకైతే నేను రెడీ అవుతున్నాను. ఈరోజు నేను ఏం చేస్తున్నాను ఏంటి పూజ విధానం అంతా ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. నేను ఒక కొబ్బరికాయ తీసుకొని కొట్టి, ఇది పిలక ఉంటుంది కదా, మూడు కళ్ళులా ఉంటాయి, దానిలో నేను దీపం వెలిగిస్తున్నాను. ఇంకా చివరి భాగం వచ్చి దేవుడి దగ్గర నైవేద్యంగా సమర్ప సమర్పించుకున్నాను. ఇది మనము శివుడిలా భావించి మూడు కళ్ళు ఉంటాయి కదండి, అందుకనేసి దీనిలో నామాలు పెట్టేసి ఒక బొట్టు అయితే పెట్టుకున్నాను. అలాగే కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, నువ్వుల నూనె అయినా పర్వాలేదు, నెయ్యి అయినా పర్వాలేదండి. అలాగే చిన్న ప్లేట్లో కొంచెం బియ్యం వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఈ నారికేల దీపం వెలిగించుకోండి, చాలా మంచిది. ఇలా నేనైతే ఇంకా కొబ్బరి నూనె వేసి దీపం అయితే వెలిగించుకుంటున్నాను. అలాగే మూడు కళ్ళు కదా శివుడివి, మూడు దీపాలు అయితే వెలిగించుకుంటే చాలా మంచిదండి. అందుకనేసి మూడు ఒత్తులు వేసుకుంటున్నాను. మూడు ఒత్తులు వేసుకొని ఇలా దీపం అయితే వెలిగించుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చి చదవాల్సిన శ్లోకాలు అయితే ఈరోజు శివుడిదున్ను వెంకటేశ్వర స్వామిది కదా, శ్రవణ నక్షత్రం కలిసి వస్తుంది కదా, అందుకనేసి చాలా చాలా మంచిది ఇద్దరిని పూజ చేస్తే. అందుకనేసి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు చదవచ్చు, గోవిందనామాలు చదవచ్చు, ఇంకా శివాష్టోత్తరాలు అష్టకాలు ఏవైనా చదువుకోవచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామి దీపం కూడా వెలిగించుకున్నాను. ఈరోజు చలివిడి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అది నూట ఎనిమిది నూట ఎనిమిది ఒత్తులు వేసుకొని దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. అందుకనేసి నూట ఎనిమిది ఒత్తులు అయితే దీపం అయితే వెలిగించుకున్నాను. ఈ పువ్వులన్నీ ఈరోజు పూజ చేయడానికి తెచ్చుకున్నా తులసి వెంకటేశ్వర స్వామికి, అలాగే అమ్మవారి అమ్మవారికి ఇంకా అన్ని పువ్వులు సిద్ధం చేసుకున్నాను పూజకి. నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది ఇప్పుడు చూడండి. ఈరోజు అభిషేకం చేస్తే చాలా మంచిది. పాలతో అయినా చేయొచ్చు, లేకపోతే నీటిలో అన్నీ వేస్తాం కదా అవైనా చేయొచ్చు, లేకపోతే కొబ్బరి నీళ్ళైనా చేయొచ్చు. నేను ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాను కదా, ఆ కొబ్బరి నీళ్ళతోటే నేను శివుడికిను వెంకటేశ్వర స్వామికి అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. మోహిని అవతారం కదా, ఇద్దరిని పెట్టేసి నేనైతే అభిషేకం అయితే చేసుకుంటున్నాను కొబ్బరి నీళ్ళతో.
ఈరోజు చాలా విశిష్టమైన రోజు అండి. ఉపవాసం ఫాస్టింగ్ అయినా చేయొచ్చు. ఇంకా లేదు ఉండలేము అనుకుంటే ఏదో కొంచెం కొంచెం అల్పాహారంతోనైనా ఉండొచ్చు. ఈరోజు మనం ఎంతగా అమ్మ అదే పూజలు చేస్తామో స్వామివారికి, శివదేవుడికి చాలా మంచిది ఈరోజు వచ్చి. ఇంకా నేనైతే ఆ కొబ్బరి నీళ్ళతో అభిషేకం అయితే చేస్తాను. మామూలు నీళ్ళు కొంచెం వేసి, అలాగే అభిషేకం చేసేటప్పుడు ఒక పువ్వు కూడా వేస్తాం కదా, ఒక పువ్వు వేసి అక్షంతాలను గంధము వేసుకున్నాను. శివుడికి ఎప్పుడు మనం కుంకుమ వేయం కదా, అందుకనేసి గంధం వేసానండి. మళ్ళీ కొంచెం మంచి నీళ్ళతో అభిషేకం చేశాను. మనం వాడిన నీళ్ళు కాకుండా ఇంకో చెంబుతో నీళ్ళు పెడతాం కదా, ఆ నీళ్ళు మనం దేవుడికి ఉపయోగిస్తాము. ఇంకా అభిషేకం అయిపోయాక నేను మళ్ళీ వచ్చి అమ్మవారి పక్కన పెట్టేశాను స్వామివారిని. అలాగే వెంకటేశ్వర స్వామిని కూడా లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టేశాను. ఇంకా ఈ ఇద్దరిని పూజించుకుంటే ఈరోజు చాలా మంచిదండి. ఈరోజు నైవేద్యం వచ్చి చలివిడి వడపప్పు పెట్టాను నేనైతే. ఈ నీళ్ళు వాడం కదండి, అందుకు మనము ఇవేమో ఆచరణ మనం చేసుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రికుమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అను అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అజయచక్షాయ నమః, ఓం నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరియే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః అంటూ ఆచరణ చేసుకున్నాను. అలాగే ఆ ముక్కు మీద వేలు వేసి ఓం భూహ ఓం భూహ అని అనుకుంటాం కదా, అది కూడా వేసి కొంచెం అక్షంతాలు తీసుకొని మనం ఎడం వైపు వదిలేయాలి. ఇంకా అవన్నీ అయిపోయాక ఇంకా సోమవారికి మొత్తం మన విగ్రహాలకి అన్నిటికీ మనం ఎప్పుడూ అభిషేకం చెయ్యం కదా, ప్రతిరోజు పువ్వుతో నీళ్ళైతే జల్లుకోవాలండి. ఇలాగైతే నీళ్ళైతే జల్లుకోవాలి. స్నానం సమర్పయామి అనేసి అంటూ ఇలా మొత్తం నీళ్ళైతే జల్లుకున్నాను. అలాగే ఫోటోల మీద ఎక్కువ వాటర్ అయితే వేయకండి, కొంచెం కొంచెం నీళ్ళు చల్లండి. అలాగే నీళ్ళు చల్లాక అక్షంతాలు సమర్పయామి, పుష్పం సమర్పయామి, గంధం సమర్పయామి అంటూ ఒక్కొక్కటిగా మనం నిత్య పూజ ఎలా చేస్తామో అలాగే చేసుకుంటున్నాను. ధూపం సమర్పయామి.
వస్త్రం సమర్పయామి అనేటప్పుడు మనం కొంచెం పత్తినే కొంచెం వస్త్రంగా పెట్టేయండి. ఇంకా దీపం దగ్గర అయితే ఈ నారికేళ్ళ దీపం దగ్గర అయితే ఇంకా ఒక రెండు పువ్వులు వేసి దీపం సమర్పయామి అంటూ ఒక రెండు పువ్వులు అయితే వేసుకున్నాను. చలిమిడిను వడపప్పు పెట్టాను. నైవేద్యం సమర్పయామి. అలాగే తాంబూలం సమర్పయామి. ఇంకా దీపాలు అయితే వెలిగించుకున్నాను. వెలిగించుకొని పువ్వులతో అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా వినాయకుడికి అయితే ఫస్ట్ అయితే మందార పూలతో పూజ అయితే చేస్తాను. ఫస్ట్ గణపతి దేవుడికి చేస్తాం కదా, తర్వాత శివయ్యకి అయితే చేస్తున్నాను. శివుడు అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ అయితే చేస్తున్నానండి. అష్టోత్తరాలు చదువుకుంటూ మన దగ్గర ఏ పువ్వులన్నా లేకపోయినా, పువ్వులు లేకపోయినా అక్షంతలతోనైనా చేసుకోవచ్చు. శివుడికి వచ్చి కుంకుమ అయ్యం కదా, అందుకని అక్షంతలతో చేసుకోండి, చాలా మంచిది. నేనైతే ఇలాగ అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. పువ్వులు ఉన్నాయి కనుక వేసానండి, పువ్వులు లేకపోతే ఎవరమైనా వేయలేం కదా, అందుకనేసి ఇంకా పువ్వులతో అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గర అష్టోత్తరాలు చదువుతూ మందార పూలు అయితే వేసుకున్నానండి. నూట ఎనిమిది మందార పూలు అయితే అమ్మవారికి పూజ చేస్తాను. ఇంకా శివుడి దగ్గరను అమ్మవారి దగ్గర అయితే మొత్తం విరజాజులతో ఇలా నూట ఎనిమిది చదువుకున్నాను. లక్ష్మీనారాయణ దగ్గర కూడా నూట ఎనిమిది పువ్వులు చదివేసి పూజ అయితే చేసుకున్నానండి. అవి ఆ అష్టోత్తరాలు ఈ అష్టోత్తరాలు మనం చదవాలి. అలాగే తులసిని కూడా సమర్పించుకున్నాను. వెంకటేశ్వర స్వామి తులసి అంటే చాలా ఇష్టం కదండి, అందుకనేసి నూట ఎనిమిదిలో తులసి కూడా సగం అయ్యింది నాకు. అలాగైతే చేసుకున్నాను. మన దగ్గర పువ్వులే కాదండి, తులసినే పర్వాలేదు, ఏమీ లేదంటే అక్షంతలతో అయినా చేసుకోండి, చాలా మంచిదండి. అన్నీ అయిపోయాక ధూపాన్ని కూడా సమర్పించుకున్నాను. ధూపాన్ని కూడా సమర్పయామి అనేసి అంటూ అన్నీ ఒక్కొక్కటిగా మనం అన్నీ సమర్పించుకుంటాం కదా, అందుకు ఇంకా ధూపం కూడా సమర్పయామి అంటూ ధూపాన్ని అయితే వేసుకున్నాను. సాక్షాత్ దీపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి, మొత్తం అన్నీ సమర్పయామి అంటూ తాంబూలం సమర్పయామి అనేసాను కదా. ఇంకన్నీ అయిపోయాక ప్రదక్షిణలు, మంత్రపుష్పం ఇవన్నీ ఒక్కొక్కటిగా చేసుకోవాలి. ఇవన్నీ అయిపోయాక ఇవండి.
ఇంకా నేను పువ్వుతో నైవేద్యం సమర్పయామి అంటూ ఒక ఆరు సార్లు అయితే చేయితో ఇలా ఇలా అనుకోవాలండి. ఆ నైవేద్యం మీద కొంచెం నీళ్ళు చల్లి సమర్పించుకోవాలి. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. మందార పూలతో అమ్మవారు చాలా బాగున్నారు ఈరోజు. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అమ్మవారిని.
వీరే మన మూడో ఫైనలిస్టులు, మన కీకా ఇంకా అక్కమారులు. ఇంట్లో చూస్తున్న ప్రేక్షకులతో నాలుగు మాటలు మాట్లాడొచ్చు కదా.
చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. అమ్మవారికి అయితే ఎలా తులసి పారిజాతం చాలా బాగున్నాయి స్వామివారికి కూడాను. ఈరోజైతే నాకు అన్ని పువ్వులు అస్సలు అనుకోకుండా అన్నీ అయ్యాయండి. నేను ఫస్ట్ మందారమే అనుకున్నాను, తర్వాత కోటి సోమవారం పూజ చేసుకుందామనేసి ఇంకా ఇలాగైతే నేను స్టార్ట్ చేసుకున్నాను. చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి పువ్వులే. నేను అసలు పూజారం ఎప్పుడు ఇలా ఉంటే ఎంత బాగున్నా కదా, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.